ఏపీలో రఘురామకృష్ణంరాజు గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే వివాదాస్పద నేత. వైసీపీ నేత అయ్యుండి వైసీపీనే తిడుతూ ఉండేవాడు. జగన్ పై చేసిన పోరాటం, అందులో పోలీస్ కస్టడీలో హింస, కోర్టు కేసులు, ఎప్పుడూ వీటి మీద ఆయన కాన్సన్ట్రేట్ చేసేవాడు. టీడీపీలో చేరి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత కూడా ఆయన తన శైలిని మార్చుకోలేదు. రీసెంట్ గా ఆయన ఒక యూట్యూబ్ ఛానల్లో కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. తనకు కూటమి ప్రభుత్వంలో మంత్రి పదవి దక్కకపోవడంపై అడిగిన ప్రశ్నకు ఇలా సమాధానం ఇచ్చారు. ఎప్పుడూ నిర్మోహమాటంగా ఎవరో ఏదో అనుకుంటారని కాకుండా ఏదనిపిస్తే అదే మాట్లాడేస్తూ ఉంటాడు. అలాంటి అతను ఇప్పుడు ఆ ప్రశ్నకు సమాధానం ఏం చెప్పారంటే, మంత్రి పదవి అన్ని కులాలకు ఇవ్వలేరన్నారు. chandrababu భయపడే కులాలు కొన్ని ఉంటాయి, నచ్చని కులాలు కూడా ఉంటాయన్నారు. భయపడే కులాలకు ఎక్కువ పదవులు ఇచ్చి నచ్చని కులాన్ని పక్కన పెట్టొచ్చని చెప్పుకొచ్చారు. బ్రాహ్మణ కులం నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా లేరని, క్షత్రియ కులంలో ఆరేడుగురు ఎమ్మెల్యేలు గెలిచినా మంత్రి పదవి ఇవ్వలేదని రఘురామ ఆరోపించారు. రఘురామ చేసిన ఈ కామెంట్స్ పై ఇప్పుడు టీడీపీ శ్రేణులు మండిపడుతున్నాయి. రఘురామ వైసీపీ ప్రభుత్వంలో ఎంత రెబల్ గా ఉండేవారో ఇప్పుడు కూటమిలో కూడా అలాగే ఉన్నారంటున్నారు టీడీపీ శ్రేణులు. ఆయన ఎక్కడున్నా వైఖరి మాత్రం మారదని ఇంకొందరు విమర్శిస్తున్నారు. ఆయన ప్రత్యర్థులు అయితే ఏకంగా సీఎం chandrababu తనకు నచ్చని కులాన్ని తొక్కేస్తారంటూ విమర్శిస్తున్నారు. అయితే మొదట స్పీకర్ కానీ మంత్రి పదవి కానీ ఇస్తారని ఆశించారు. కానీ ఏది దక్కకపోవడంపై అసంతృప్తితోనే ఇలా కామెంట్స్ చేశారు అనే టాక్ నడుస్తోంది. ఏదేమైనా రఘురామ కామెంట్స్ తో టీడీపీ ఫైర్ అవుతోంది.